Om Sairam friends, welcome to AV9 digital channel. డబ్బు ఎంత ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది. అయితే ఒక చిన్న కథ మీకు అపారమైన సంపదనిస్తుంది. ఆ కథ గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఎప్పుడైనా మీకు గుడ్లగూబ కనబడిందా? అసలు గుడ్లగూబ కనబడడం ఒక అదృష్ట సూచకమని నమ్ముతారు. ఇది మీకు తెలుసా? ఎందుకో కూడా ఈ కథలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్దామా? ఒకానొక కాలంలో దేవళ అనే మునివర్యుడు మహాలక్ష్మీదేవి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. లక్ష్మీదేవి గురించి అనగానే అందరూ అనుకున్నారు ఈ ఋషి ధనరాశుల గురించి తపస్సు చేస్తున్నారు అని. అయితే ఆ తపస్సు కూడా చాలా కఠినమైంది. రోజుకి కేవలం ఒక్క ఆకు మాత్రమే తింటూ 7 సంవత్సరాలు ధ్యానంలో గడిపాడు. వర్షం, ఎండ, గాలి దేనికి ఆయన లెక్క చేయలేదు. ఈ విషయము లక్ష్మీదేవికి తెలిసింది. ఆ ఋషి మనసులో ఏముందో తెలుసుకోవడానికి తన వాహనమైన గుడ్లగూబని పంపింది. ఇదే ఫ్రెండ్, మీరు తెలుసుకోవాల్సింది గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. అయితే గుడ్లగూబ అనగానే ఒక రకమైన అపోహలుంటాయి. నిజానికి మన మనసులోని అంధకారాన్ని తేలిగ్గా చూడగలిగే తెలివైన పక్షి గుడ్లగూబ. ఆ మునిని పరీక్షించి ఆయన మనసులో ఎలాంటి ఆశ కానీ కల్మషం కానీ లేదు అని తెలుసుకుంది. ఇదే విషయము శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చెప్పగా ఎంతగానో సంతోషించిన లక్ష్మీదేవి ఇక ఆలస్యం చేయలేదు. వెంటనే ఆ ముని ముందు ప్రత్యక్షమైంది. మునిని ఏం కావాలి అని అడగ్గా ముని తన గురించి కాక తన ఊరు, తన వాళ్ళందరూ ఎప్పుడూ ఎలాంటి లోటు లేకుండా సిరి సంపదలతో ఉండాలని కోరుకున్నారు. ఇది విని లక్ష్మీదేవి ఇంకా చాలా సంతోషించింది. అసలు ఎలాంటి స్వార్థం లేకుండా వేరే వాళ్ళ గురించి ఇంత తపస్సు చేసిన మునికి ఆయన అడగకుండానే 3 వరాలు ప్రసాదించింది. ఆ 3 వరాలు ఏంటంటే, 1, దేవళ మహర్షి గురించి తలుచుకున్న, ఈ కథ గురించి చెప్పుకున్న వారికి పేదరికం అనేది అంటదు. అలాగే ఆయన శిష్యులకి, ఆయన అడుగుజాడల్లో నడిచే వాళ్ళకి ఎల్లప్పుడూ సర్వ సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే పరోపకారులో వాళ్ళకి లక్ష్మీదేవి తన అనుగ్రహాన్ని ఎప్పుడూ ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమైందా? లక్ష్మీదేవి మీకు అపారమైన ధనాన్ని అనుగ్రహించాలి అంటే మీరందరూ మీ దుర్బుద్ధిని, అసూయని వదిలిపెట్టండి. పరోపకారాన్ని పాటించండి. మంచి వాళ్ళకి లక్ష్మీదేవి ఎప్పుడూ అండగా ఉంటుంది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? ఈ కథ పద్మపురాణంలో ఉంటుంది. ఇలాంటి కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ స్నేహితులతోటి షేర్ చేసుకోండి. సాయిరామ్.